చంద్రహాస్కి చిన్నప్పటి నుంచి ఆ మెళకువలు నేర్పించి, ఆ జిమ్నాస్టిక్స్ నేర్పించి, ఆ ఈజ్ని, ఆ ఫ్లెక్సిబిలిటీని ఇచ్చిన మాస్టర్ రాము గారు, I request on to the stage please. వారిని వేదిక రాస్తుందిగా స్వాగతం పలుకుతున్నాము. ఆయన అభిమానులు చాలామంది ఉన్నారు ఇక్కడ.
ఆ, గీత గారు, ఆయన నేర్పించింది ఏంటనేది కొంచెమైనా చూపించకుండా ఆయన ఎంట్రీ ఇవ్వలేము.
ఆ,
సో ఆ- అలా ఎంట్రీ ఇస్తారు ఆయన. ఆయన ఏం నేర్పించారనేది.
ఏంటి ఇప్పుడు అక్కడి నుంచి ఆయన ఇలా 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 జంప్ చేస్తూ వస్తారా?
Yes Chandrahas ready, boys ready,
ఏ ఏదో జరుగుతుంది ఇక్కడ, జరగబోతుంది. ఇది ఒక స్పెషల్ ఎంట్రీలా అనిపిస్తుంది నాకేదో. ఆ, నా స్క్రిప్ట్లో ఇలాంటివి లేవు, కొంచెం స్పెషల్ ఎఫెక్ట్స్ ఇవన్నీ.
ready boys, Sagar ready, ready ready Geetha గారు.
Ramu గారు, ఆ, నేను ఇప్పటి నుంచో రెడీ గత కొంతకాలంగా.
Let's welcome Ramu master, go.
He, Ramu mass
Oh
take number one forty two, ఎందుకంటే ఇది లైవ్లో వెళ్ళింది కాబట్టి. సారీ, వన్ ఫార్టీ ఫైవ్ నివృత్తికి అన్ని అంత అన్ని ఎకర్స్లో ఫామ్ ల్యాండ్స్ ఉన్నాయి కాబట్టి. So yeah
action
one four three అంట. వా
యాక్షన్.
రాము మాస్టర్, ఇందులో ఎవరు రాము మాస్టర్?
పైకి వెళ్ళండి అలాగే.
లాస్ట్లో వచ్చిన రాము మాస్టర్. ఓకే, ఆయనలో కూడా చాలా ప్రేమ కనిపిస్తుంది నాకు, ఎన్ని జిమ్నాస్టిక్స్ ఇవి చేసినా కూడా. యా,
ఇది లైవ్లో అసలు మేము ప్రిపరేషన్ ఏం లేదు, జస్ట్ ఇక్కడ వచ్చి ఇప్పుడు ఇలా వచ్చి అలా వెళ్ళిపోయాను అనమాట. సో ఈ చిన్న టైంలో ఈ మాత్రం చేయడం అంటే మాస్టర్ వల్లనే. So thank you master, thank you so much.
thank you. మీ ఇద్దరి పేరు చాలా బాగుంది, హైట్ చాలా బాగా మ్యాచ్ అవుతుంది. సో రండి మాస్టర్, మాట్లాడండి మాస్టర్.
ముందు
మాస్టర్, నాకు తెలుసు లోపల ఎమోషన్స్ అన్నీ ఒకటేసారి బయటకు వస్తున్నాయని, కానీ మీరు ఇవాళే బయట పెట్టాలి. యా,
ముందుగా ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులందరికీ, ఇక్కడ వచ్చిన గెస్టులందరికీ నా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. ముఖ్యంగా ఈ మైక్ నా చేతిలో ఉందంటే ఈ చంద్రహాసే కారణం. చంద్రహాస్కి ఒక నైన్ ఇయర్స్గా జిమ్నాస్టిక్స్ అండ్ కిక్ బాక్సింగ్ నేర్పిస్తున్నాను నేను.
సో ఈరోజు రామ్నగర్ బన్నీతో నన్ను కూడా ఈ స్టేజ్ మీద పెట్టినందుకు మా ప్రొడ్యూసర్ గారు ప్రభాకర్ సార్ గారు వాళ్ళకి కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అట్లనే ఈ మూవీ బాగా హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ అడ్వాన్స్ విజయదశమి శుభాకాంక్షలు. God bless you.
Thank you Ramu master. Ramu master, ఒక చిన్న ప్రశ్న.
మాస్టర్.
చిన్నప్పటి నుంచి, ఒక్క నిమిషం, చిన్నప్పటి నుంచి నేర్పిస్తున్నారు కాబట్టి ఇప్పుడు మాకు యాటిట్యూడ్ స్టార్గా తెలుసు.
ఆ.
అప్పుడు ఎలా ఉండేది చంద్రహాస్ది నైన్ ఇయర్స్ బ్యాక్ ఆ యాటిట్యూడ్ ఎలా ఉండేది చిన్న అబ్బాయి?
చిన్నప్పటి నుండి యాటిట్యూడ్గానే ఉండేవాడు. కాకపోతే ఎవరి మీద యాటిట్యూడ్ చూపించడం కాదు, ఆయన నేర్చుకున్న నేర్చుకున్న వర్క్లో యాటిట్యూడ్ ఉంటుంది. ఆయన ఏదైనా రాకపోతే ఫీల్ అయ్యి మళ్ళా చెప్పు మళ్ళా చెప్పి వచ్చినంత వరకు నన్ను వదిలిపెట్టేవాడు కాదు. సో అది
అది అది కనిపిస్తుంది డెఫినెట్గా. అంత హైట్ ఉంది కూడా, అంత ఈజీ ఉంది, అంత ఫ్లెక్సిబిలిటీ ఉందంటే డెఫినెట్గా మీరు చిన్నప్పటి నుంచి అలా మౌల్డ్ చేయబట్టే. So thank you so much. Prabhakar గారు want to ask something?
thank you thank you thank you
Master, మీ ఇద్దరు కలిసి స్టేజ్ మీద ఏదైనా చేస్తే చూడాలని ఉంది మాకు. మీరు ఫ్రంట్ ఫ్లిప్, ఆయన back flip.
Flip.
okay sir.
Yes,
Ready Chandrahas? ఒకళ్ళు బ్యాక్ చేయండి, ఒకళ్ళు ఫ్రంట్ చేయండి. రెడీ మాస్టర్, మీకు ఓకే కదా? రెడీ, ఓకే సార్. చిన్న ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళు.
too good. Yeah, thank you so much Ramu master, thank you so much. And Chandrahas, మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని మేము పిలుస్తూనే ఉంటాం అనమాట. Thank you so much.